సర్వశక్తి కలిగినటువంటి దేవుని కుటుంబంలోనికి వచ్చారు.
Turn to your neighbor and say, "I am the family of God."
కాబట్టి మీ పొరుగు వారి వైపు చూడండి, ఇదిగో నేను దేవుని కుటుంబంలో ఒకడై ఉన్నాను. చెప్తారా? మీ కుడి వైపు ఉన్న, ఎడమ వైపు ఉన్న వాళ్ళని చూసి, నేను దేవుని కుటుంబంలో ఒక వ్యక్తినై ఉన్నాను.
When you look at Jesus,
మీరు ఎప్పుడైతే యేసు ప్రభు వైపు చూస్తారో,
that means He is leading you from the start to the beginning.
ఆయన దాని ఉద్దేశం ఏంటంటే, ఆయన ఆరంభము నుంచి అంతవరకు ఆయన నిన్ను నడిపిస్తూ ఉన్నాడు.
Today we're going to learn about the dynamics of faith.
కాబట్టి ఈ రోజు మనము కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు, డైనమిక్స్ ఆఫ్ ఫెయిత్ అంటే క్రియాశీలకమైనటువంటి విశ్వాసం గురించి మనం నేర్చుకుందాం.
Faith is a multi-dimensional word.
అది ఈ విశ్వాసం అనేటువంటిది చాలా ప్రత్యేకమైనటువంటి పదం.
Faith is not only a doctrine,
ఈ విశ్వాసం అనేటువంటిది ఏదో సిద్ధాంతం కాదు,
but is the divine nature of God.
కాబట్టి ఇది దేవుని యొక్క దైవ స్వభావము కలిగినటువంటి మాట.
Faith is not only a doctrine, but it's a divine nature of God.
విశ్వాసం అనేటువంటిది ఏదో సిద్ధాంతము కాదు, కానీ ఇది దైవ స్వభావము కలిగినటువంటి మాట.
As Pastor has said, faith also works only through love.
మరి ఇంతకుముందు మనము దేవుని సేవకులు ఏం చెప్పారంటే, ఈ విశ్వాసము కేవలము ప్రేమ ద్వారా మాత్రమే పనిచేస్తుంది.
But faith is only built on the word of God.
మరి విశ్వాసము కేవలము దేవుని యొక్క వాక్యము మీద మాత్రమే కట్టబడింది.
When Jesus was walking on the waters,
యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడైతే నీళ్ళ మీద నడుస్తున్నాడో, మరి పేతురు ఆ యొక్క ఓడలో ఉన్నాడు.
Peter was in the boat. And Peter told to God, Jesus,
మరి పేతురు యేసు ప్రభుతో ఇలా అన్నాడు,
"If you're God, if you're Jesus, tell a word, and according to your word, I will step on the water."
నీవు యేసు అయితే మీరు ఒక మాట చెప్పండి, నీ మాటను బట్టి నేను నీళ్ళలో అడుగు పెడతానని చెప్పాడు.
Listen to me carefully.
నా మాట జాగ్రత్త వినండి.
When Jesus told, "Come,"
ఎప్పుడైతే యేసు ప్రభు సమయం వచ్చిందో, ఆయన ఆ ఓడ నుంచి బయటకు వచ్చాడు.
he stepped on the boat. If you step out of the boat when Jesus did not tell,
ఎప్పుడైతే యేసు ప్రభు చెప్తాడు నువ్వు నడువు, బయటికి రా అని చెప్పినప్పుడు, అప్పుడు నీవు మునుగుతావు ఒకవేళ నీ మాట ప్రకారం అయితే.
you will sink. But if Jesus has told it,
ఒకవేళ యేసు ప్రభు చెప్పితే,
when you step out of the boat,
ఆ యొక్క ఓడ నుంచి బయటకు వస్తే,
even if you drown, Jesus will lift you up.
ఒకవేళ నువ్వు మునిగినా కానీ యేసయ్య ఆయన పైకి లేపుతాడు.
Because you have built your faith not in yourself, but in the Word of God.
ఎందుకొరకంటే నీ విశ్వాసము ఎక్కడ నువ్వు స్థిరపరిచావంటే నీలో కాదు, అది యేసు ప్రభు చెప్పినటువంటి ఆయన మీద నీ విశ్వాసాన్ని నిలిపినారు.
Turn to your neighbor and say, "Faith is only built on the Word of God."
మీ యొక్క పక్కకున్న వారితో చెప్పండి, విశ్వాసము దేవుని యొక్క వాక్యము ద్వారానే స్థిరపరచబడింది. విశ్వాసము దేవుని యొక్క వాక్యము ద్వారానే, లేదా దేవుని యొక్క వాక్యం మీద స్థిరపరచబడింది.
Listen to me carefully.
నా మాట జాగ్రత్తగా వినండి.
There is a picture of in the Bible called Noah.
మరి నోవా గురించి ఒక మంచి చిత్రం కనుక మనం ఊహించుకుంటే,
God has spoke to him, build an ark.
మరి నోవాహుతో దేవుడు ఏం చెప్పాడంటే ఒక ఓడను నిర్మించు అని చెప్పాడు.
When God spoke the word,
ఎప్పుడైతే దేవుడు ఆ మాట చెప్పాడో,
Noah did not simply sit.
మరి నోవాహు ఏదో ఊరికే కూర్చోలేదు.
He heard the word of God and he started building the ark.
ఆయన దేవుని యొక్క మాట విన్నాడు. ఆ యొక్క ఓడను కట్టడం ప్రారంభం చేశాడు.
He was the only person who was building the ark.
ఇదిగో కేవలం ఒక్కడు మాత్రమే ఆ ఓడ కడుతున్నాడు.
He has to cut the trees.
ఆయన చెట్లు నరకాలి.
He has to shape everything beautifully.
మరి ఆ యొక్క చెట్లను అన్ని కూడా చాలా అందంగా తయారు చేయాలి.
There was no one to help him. There was no one to help him
ఎవరు కూడా ఆయనకు సహాయం చేసేవారు లేరు.
because he only had the word of God.
ఎందుకొరకంటే కేవలం అతనికి మాత్రమే దేవుని యొక్క వాక్యం వచ్చింది.
And he has to build the ark according to the design that God has given to him.
దేవుడు ఏదైతే నోవాహుకు ఇలా చేయమని చెప్పాడో అదే విధానంలో నోవా ఓడను తయారు చేయాలి.
When God tells you something,
ఎప్పుడైతే దేవుడు నీకు ఏదైతే చెబుతాడో,
you also have to know the design that He has prepared for you.
కాబట్టి నీ కొరకు దేవుడు చేసినటువంటి ఒక క్రమాన్ని నీవు వెంబడించాలి.
Don't build an ark according to your design.
కాబట్టి నీవు ప్రణాళిక ప్రకారము, నీ సొంత ప్రణాళిక ప్రకారము నీవు ఏది కూడా చేయడానికి లేదు.
Faith is building on the design of God.
కాబట్టి ఈ విశ్వాసం అనేటువంటిది దేవుడు ఏదైతే ఒక చిత్రరూపంగా చిత్రించినాడో దాని మీద ఆధారపడి ఉంది.
When Noah was building,
ఎప్పుడైతే నోవా దాన్ని కట్టడం ప్రారంభం చేశాడో,
for 120 years he was building that.
దాదాపు 120 సంవత్సరాలు ఆ యొక్క ఓడను కట్టాడు.
During those days, during those time, when God tells there's going to rain and flood is going to come,
ఆ రోజులలో మరి ఇదిగో వర్షం రాబోతుంది, ప్రచండ వర్షం రాబోతుంది, అంత నాశనం అయిపోతుందని చెప్పాడు.
nobody knew about rain.
మరి ఆ యొక్క వర్షం అంతా కూడా ఇక్కడ ఉండబోతుందని చెప్పాడు.
Nobody knew about rain. ఎవరికి తెలియదు.
ఆ యొక్క వర్షం గురించి ఎవరికీ తెలియదు ఇంతవరకు.
Sometimes, when God tells you something,
కానీ కొన్నిసార్లు దేవుడు ఏదైతే విషయం చెబుతాడో,
nobody can understand the plan of God.
దేవుని యొక్క ప్రణాళిక ఎవరికి అర్థం కాదు. కొన్నిసార్లు కేవలం నీవు మాత్రమే దేవుని యొక్క ప్రణాళికని అర్థం చేసుకోగలుగుతావు.
Only you can understand the plan of God. And nobody will support you for the plan of God.
ఎవరు కూడా దేవుని యొక్క ప్రణాళికతో ప్రకారం నీకు సహాయం చేయరు.
He was a single person building the ark.
కాబట్టి నోవా ఒక్కడు మాత్రమే ఆ యొక్క ఓడ నిర్మిస్తున్నాడు.
And he was sharing the gospel, be saved because the rain is going to come and the ark is going to.
అందుకొరకే నోవా సువార్త ప్రకటిస్తున్నాడు. ఇదిగో నమ్మండి, వర్షము రాబోతుంది, అందరూ మునుగుతారు, రక్షణలోకి రండి అని బోధించాడు.
He was sharing the gospel.
ఆయన సువార్త బోధిస్తున్నాడు.
But nobody listened to him.
ఎవరు కూడా ఆయన మాట వినలేదు.